ఈ వీడియోలో మనం వా వావత్తు వావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని చదవడం నేర్చుకుందాం. అవా వాకి వావతిస్తే అవ్వ, గవ గవ్వ, తవ తవ్వ, రవ రవ్వ. వావత్తు ఇవ్వకముందు ఇచ్చిన తర్వాత శబ్దాల్లో వచ్చేటువంటి మార్పుని మనం గమనించాలి. గువ్వ గువ్వ, చువ్వ చువ్వ, మువ్వ మువ్వ, కొవ్వు కొవ్వు, పువ్వు పువ్వు, ధని ధాకి వావతిస్తే ధ్వని, పృథి తీకి వావతిస్తే పృథ్వీ, పక కాకి వావతిస్తే పక్వ, సర రాకి వావతిస్తే సర్వ, మొవ వాకి వావతిస్తే మొవ్వ, దివే వేకి వావతిస్తే దివ్వే, జువి వీకి వావతిస్తే జువ్వి, నవ్వు నవ్వు, నువ్వు నువ్వు, బువ్వ బువ్వ, ఊరి రీకి వావతిస్తే ఊర్వి, హలా లాకి వావతిస్తే హల్వా, అసని సాకి వావతిస్తే అశ్వని, ఊరసి రాకి వావతిస్తే ఊర్వశి, కణుడు అణుకి వావతిస్తే కణ్వుడు, విషము సాకి వావతిస్తే విశ్వము, నవారు నవ్వారు, జువాది జువ్వాది, నివెర నివ్వెర, దువ్వెన దువ్వెన, జరము జాకి వావతిస్తే జ్వరము, గరము రాకి వావతిస్తే గర్వము, బిలము లాకి వావతిస్తే బిల్వము, కొవ్వూరు ఊకి వావతిస్తే కొవ్వూరు, జవని వాకి వావతిస్తే జవ్వని, ఎవడు ఎవ్వడు, అసము సాకు వావతిస్తే అశ్వము, ధ్వజము ధాకి వావతిస్తే ధ్వజము, కవము కవ్వము, తువాయి వాకి వావతిస్తే తువ్వాయి, పునరసు రాకి వావతిస్తే పునర్వసు, చిరునవ్వు, ఊకి వావతిస్తే చిరునవ్వు. సజ్జబువ్వ, సజ్జబువ్వ. జువ్వి చెట్టు, వీకి వావతిస్తే జువ్వి చెట్టు. గవల జత, వాకి వావతిస్తే గవ్వల జత. జవనము, జవ్వనము. నవ్వులాట, ఊకి వావతిస్తే నవ్వులాట. బోసి నవ్వు, బోసి నవ్వు. కరాటుడు, రాకి వావతిస్తే ఖర్వాటుడు. ఎర్రదువ్వెన, వేకి వావతిస్తే ఎర్రదువ్వెన. ఈసరుడు, సాకి వావతిస్తే ఈశ్వరుడు. మల్లె పువ్వు, పువ్వు, మల్లె పువ్వు. రవలడ్డు, రవ్వలడ్డు. విహలము, హాకి వావతిస్తే విహ్వలము. చల్లకవము, చల్లకవ్వము. జువికొమ్మ, జువ్వికొమ్మ. సరేసరుడు, రేకి వావతిస్తే సర్వే స్వ రుడు, సర్వేశ్వరుడు. నల్ల నువ్వులు, నల్ల నువ్వులు. విశామిత్రుడు, విశ్వామిత్రుడు. గువ్వల జంట, గువ్వల జంట. తవెడు బియ్యము, తవ్వెడు బియ్యము. అవదుప్పటి, అవ్వదుప్పటి. నవ్వుల పువ్వులు, నవ్వుల పువ్వులు, నవ్వుల పువ్వులు. మువ్వల తువ్వాయి, మువ్వల తువ్వాయి, మువ్వల తువ్వాయి. అవ్వమాట విందాము, అవ్వమాట విందాము. పాలబువ్వ తిందాము, పాలబువ్వ తిందాము. పువ్వులాగా ఉందాము, పువ్వులాగా ఉందాము. నవ్వుతూ ఆడుకుందాము, నవ్వుతూ ఆడుకుందాము. అవ్వ చేతిలో సజ్జ బువ్వ, అవ్వ చేతిలో సజ్జ బువ్వ, అవ్వ చేతిలో సజ్జ బువ్వ. మల్లెపువ్వు తెల్లని తెలుపు, మల్లెపువ్వు తెల్లని తెలుపు. కొవ్వూరు సంతలో నవ్వులాట, కొవ్వూరు సంతలో నవ్వులాట, కొవ్వూరు సంతలో నవ్వులాట. కవ్వముతో అవ మజ్జిగ చేసింది, కవ్వముతో అవ్వ మజ్జిగ చేసింది, కవ్వముతో అవ్వ మజ్జిగ చేసింది.
అవ బువ్వ తిని నివ్వెరపోయింది. అవ్వ బువ్వ తిని నివ్వెరపోయింది. అవ్వ బువ్వ తిని నివ్వెరపోయింది. జువ్వి చెట్టు మీద గువ్వల, జువ్వి చెట్టు మీద గువ్వల జంట నవ్వులు నవ్వులు జంట నవ్వులు. జువ్వి చెట్టు మీద గువ్వల జంట నవ్వులు. ఈ వీడియోలో మనం వావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని మీరు ప్రయత్నం చేయాలి.